టాటా వెహికల్కి అయితే మనం ఇవాళ చేసిన కంప్లైంట్ ఏంటంటే, మనకు ఫ్యూల్ ట్యాంక్లో ఫ్యూల్ ఫుల్ అని చూపిస్తుంది, కానీ వెహికల్లో ఉంది ఫైవ్ లీటర్స్ ట్యాంకీలో ఉన్నది ఫుల్ అని చూపిస్తుంది. దీనికి సొల్యూషన్ ఏం చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు ఫుల్ ట్యాంక్ అనేది చూపిస్తుంది. తర్వాత మనం ఏంటంటే డైరెక్ట్ ఇది వెహికల్ వచ్చేసరికి ఆటోమేటిక్ ఏఎంటీ చూస్తున్నారు కదా, ఏఎంటీ ఆటోమేటిక్. దీనికి మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్గా మెయిన్గా చిన్నగా చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే మనం Tata nexon అనే వెహికల్, అలాగే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకునే పాయింట్ మన సీట్ దగ్గర వచ్చే వైరింగ్. వైరింగ్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటిన్యూటీ వస్తుందా లేదా, కంటిన్యూటీ వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి, లేకపోతే వైర్లు ఎక్కడైనా కట్ అయినా లేదా చూసుకోవాలి. అలాగే ఏంటి అసలు ఎందుకు కట్ అయ్యింది, ఎందుకు అది ముళ్ళు అనేది పనిచేయట్లేదు అనేది చెక్ చేసుకోవాలి. మనం అయితే దీని అయితే పర్ఫెక్ట్గా అయితే చెక్ చేసాము. చెక్ చేస్తే వైరింగ్ అంతా బాగుంది. అసలు ఏంటంటే కంప్లైంట్ అనేది మనం డీప్గా చూస్తే ఏమైందంటే ట్యాంక్లో మోటార్ అనేది ఓపెన్ చేసాము. మనం ట్యాంక్లో మోటార్ అనేది ఓపెన్ చేసేసి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటనేది చూస్తే దాంట్లో మనకు వచ్చే గేజ్ స్టిక్ వస్తుంది కదా, మనకు ఫీల్ అప్ అండ్ డౌన్ వచ్చే గేజ్ స్టిక్ వస్తుంది కదా, ఆ స్టిక్ అనేది ఊడిపోయింది. దానివల్ల మనకి ఏంటంటే ఫీల్ అనేది ఫుల్ చూపిస్తుంది ఎప్పటికప్పుడు. అదేంటంటే మనకి ఫీల్ అది మనకి ప్లాస్టిక్ టైప్లో ఉంటుంది కాబట్టి మన ఫీల్ ఎంత ఉంటే అంత లెవెల్లో చూపిస్తుంది. ఎందుకంటే గేజ్ పైకి కిందకి లెగుస్తుంది కాబట్టి అది ఎంత ఉంటే అంత చూపిస్తుంది. వాటర్ మీద అయితే వాటర్ మీద, ఫీల్ మీద ఫీల్ మీద. ఇప్పుడు ఇదైతే మనకైతే పూర్తిగా దాంట్లో ఊడిపోయింది. అంతకుముందు నాకు తెలిసి వెహికల్ అయితే ఓపెన్ చేసినట్టున్నారు. ఎందుకంటే వెహికల్ ఓపెన్ చేస్తుంటే మనం ట్యాంక్ కూడా మోటరు ఓపెన్ చేసినట్టే ఉంది. ఎందుకంటే కొత్త అయితే బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఎంత బాగుంటుంది, కంపెనీ ఫిట్టింగ్. మనకైతే ఒకసారి ట్యాంక్ అయితే ఓపెన్ చేసినట్టయితే అగబడుతుంది. దానివల్ల మనకి ఏమైందంటే గేజ్ స్టిక్ అనేది లోన్ పడిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేస్తామంటే దాన్ని సాల్వ్ చేసి కస్టమర్కి అనేది ఇవ్వాలి. ఇవి ఈ సర్వీస్ చేసినందుకు కస్టమర్ దగ్గర ఎంత పేమెంట్ చేయొచ్చో నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, దీనికి ఫీల్ కోసం కస్టమర్ అయితే రెండు మూడు వర్క్షాప్ దగ్గరికి వెళ్ళారన్నారు, కానీ పని అవ్వలేదన్నారు. మనం అయితే ఏం చేసాం, డైరెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వోల్టేజ్ వస్తుందా లేదా, కంటిన్యూటీ వస్తుందా లేదా చెక్ చేసిన తర్వాత మనం ప్రాపర్గా ట్యాంకులో మోటార్ని ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసి చూస్తే ఏమైందంటే దాంట్లో ఉన్న గేజ్ అనేది దాంట్లో ట్యాంకులో పడిపోయి ఉంది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే పూర్తిగా ప్రాపర్గా ఫిట్ చేసి కస్టమర్కి నీట్గా డెలివరీ అనేది ఇవ్వాలి. దానికోసం మనం ఇప్పుడు ఎంత నీట్గా వర్క్ చేస్తామో చూడండి. మనం వర్క్ కనుక నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆ గేజ్ అనేది కింద కట్టి కలుపుతాం కదా, అది మన గేజ్ ఫీల్ ఎంత లెవెల్ ఎంత ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందని చూపించేది. మనకు ఆ పిన్స్ రెండిట్లో కూర్చుంటే సిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదంటే కనుక సరిగా ఉండదు, మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం మనం నీట్గా చెక్ చేసుకోవాలి. మనం అయితే దీన్ని నీట్గా అయితే ప్రాపర్గా అయితే పెడతాము. ఎందుకంటే దాంట్లో కూర్చుంటే మనకి గేజ్ స్టిక్ అనేది ఎటు కదలదు.
అలాగే మనం వచ్చేసరికి గేజ్ స్టిక్ అయిపోయిన తర్వాత ట్యాంక్ మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి. ట్యాంక్ మోటార్ ఫిట్ చేసుకొని మనం పర్ఫెక్ట్గా ఒకసారి బండి స్టార్ట్ చేసుకొని గేజ్ పని చేస్తున్నా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం ఇంకా నెక్స్ట్ స్టెప్ అనేది వేయాలి. ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అయితే అదే ఫిట్ చేయడం అయితే అయిపోయింది. ట్యాంక్లో అయితే కూర్చోబెట్టాలి. ట్యాంక్లో కూర్చోబెట్టేసి మనం పైప్ లైన్ కలెక్షన్ ఇచ్చుకొని గేజ్ స్టిక్ పని చేస్తున్నా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం బండి స్టార్ట్ చేసి ఏమైనా లీకేజ్ అవుతుందో మనం ఫిట్ చేసిన తర్వాత అనేది ప్రాపర్గా కూడా చెక్ చేసుకోవాలి. మనం ఫిట్ చేసిన తర్వాత అయితే గేజ్ స్టిక్ అయితే బాగానే పనిచేస్తుంది. ట్యాంకులో ఫైవ్ లీటర్స్ ఉందన్న, మినిమం టెన్ లీటర్స్ ఉంటే మనకి బ్లింకింగ్ అనేది అవ్వదు. చూస్తున్నారు కదా బ్లింకింగ్ ఎలా అవుతుందో. బ్లింకింగ్ తర్వాత మనం బండి అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత చూస్తే లీకేజ్ కానీ అదైతే ఏమీ లేదు. కస్టమర్కి కూడా చూపించాము, సార్ ఇక్కడ లీకేజ్ అయితే ఏమీ లేదని చెప్పేసి అని. కస్టమర్ కూడా ఓకే అన్నారు. పర్ఫెక్ట్గానే ఫిట్ చేసాం. ఒక చుక్క లీకేజ్ డ్రాప్ అనేది కానీ ఎయిర్ పట్టడం కానీ అలాంటిది ఏం లేదు. అలాగే ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సీట్లు కానీ ట్రిమ్లు కానీ మొత్తం పర్ఫెక్ట్ ఫిట్ చేయాలి. ఫిట్ చేసిన తర్వాత కస్టమర్కి అనేది ట్రైల్ చూసి డెలివరీ అయితే ఇవ్వాలి. మన వీడియోస్ కనుక నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి. చూస్తున్నారు కదా, మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుంది. వర్క్ అనేది వన్ డే లేట్ అయినా కానీ నీట్గా చేసి అయితే ఇస్తాం మన వర్క్షాప్లో. Please support my channel. Me mechanic Shivaji. Tata Nexon vehicle మనకి ఫీల్ ట్యాంక్ గేజ్.